Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోవడానికి సిద్ధపాటు అవుతుండగా తండ్రి నీ యొక్క సహాయం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి తండ్రి. ఈ వాక్యములోని లోతైన విషయాలను, మర్మాలను మాకు బోధించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. నీవే కృప చూపించమని అడుగుచున్నాం. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఒకటో అధ్యాయం పది నుండి పన్నెండు వచనములు. భక్తిహీనుని మనసు కీడు చేయగోరును, వాడు తన పొరుగువానికైనను దయతలచడు. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానం లేనివాడు జ్ఞానం పొందును, జ్ఞానం గలవాడు ఉపదేశం వలన తెలివినందును. నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇండ్లు ఏమైనది కనిపెట్టును, భక్తిహీనులను ఆయన నాశనంలో కూల్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదో వచనం భక్తిహీనుల స్వభావం మరియు వారి దురుద్దేశాలను వివరిస్తుంది. మరియు దుష్టుల యొక్క అంతర్గత దుష్టత్వాన్ని, వారి కనికరం లేని స్వభావాన్ని స్పష్టం చేస్తుంది. భక్తిహీనుని మనసు అంటే దేవునికి భయపడని, ఆయన నియమాలను పాటించని వ్యక్తి యొక్క అంతర్గత ఆలోచనలు మరియు ఉద్దేశాలు. అలాంటి వ్యక్తి యొక్క మనసు సహజంగానే కీడు చేయాలని కోరుకుంటుంది. ఇది పాప స్వభావం యొక్క ఒక ముఖ్య లక్షణం. వారి ఆలోచనలు, ప్రణాళికలు మరియు కోరికలు ఇతరులకు హాని కలిగించటం, అన్యాయం చేయడం లేదా దుష్ట పనులను చేయడం వైపు మొగ్గు చూపుతాయి. వారి హృదయం చెడుతో నిండి ఉంటుంది. అలాంటివాడు తన పొరుగువాని పట్ల దయ చూపడు. ఇది భక్తిహీనుల యొక్క కనికరం లేని నిస్సహాయమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ పొరుగువాడు అంటే దగ్గరగా ఉన్నవారు, స్నేహితులు లేదా సమాజంలోని ఏ వ్యక్తి అయినా అలాంటి వ్యక్తికి తన పొరుగువాని పట్ల కనీసం దయగాని సానుభూతి గాని ఉండదు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులను ఉపయోగించుకోవడానికి, అణిచివేయడానికి లేదా హాని చేయడానికి వెనుకాడరు. ప్రేమ లేదా కరుణ వారి హృదయాలలో ఉండవు. ఈ వచనంలో మనం తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయాలు: చెడు కార్యాలు హృదయంలోని దుష్టత్వం నుండి వస్తాయి. రెండోది, భక్తిహీనులు ఇతరుల పట్ల కనీసం దయను కూడా చూపలేరు. కాబట్టి మన అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండమని పరోక్షంగా ఈ వచనం హెచ్చరిస్తుంది. దుష్టత్వం యొక్క లోతైన అంతర్గత స్వభావాన్ని మరియు దాని కరుణ లేని వ్యక్తీకరణను ఈ వచనం చాలా స్పష్టం చేస్తూ ఉంది.
ఇక పదకొండవ వచనం జ్ఞానాన్ని పొందే రెండు విభిన్న మార్గాలను వివరిస్తుంది. మరియు ఒకరు ఇతరుల తప్పులను నేర్చుకోవచ్చని, మరొకరు ఉపదేశం ద్వారా మరింత జ్ఞానవంతులు కాగలరని తెలియజేస్తుంది. ఇక్కడ అపహాసకుడు అంటే జ్ఞానాన్ని, క్రమశిక్షణను, దేవుని వాక్యాన్ని అపహాస్యం చేసే వ్యక్తి, అబద్ధాలు చెప్పేవాడు, దుర్మార్గుడు. అపహాసకుడు దండింపబడుట చూచి అంటే ఒక దుర్మార్గుడు తన దుష్కార్యాల వల్ల శిక్షించబడటాన్ని చూసినప్పుడు, అటువంటి శిక్షను చూసినప్పుడు జ్ఞానం లేనివాడు అంటే సరైన అవగాహన లేని అమాయకుడు లేదా తక్కువ తెలివైన వ్యక్తి జ్ఞానం పొందును. అంటే ఇతరులు చేసిన తప్పుల వల్ల వారికి కలిగిన పర్యవసానాలను చూసి దానిని నేర్చుకొని తాను ఆ తప్పులు చేయకుండా ఉంటాడు. ఇది బాధాకరమైన పాఠాలను నేర్చుకోవడం. జ్ఞానం గలవాడు అంటే ఇప్పటికే జ్ఞానాన్ని కలిగి ఉన్న వ్యక్తి, వివేకవంతుడు, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి. అలాంటి వాడు ఉపదేశం వలన తెలివి నొందును అంటే ఇతరులు చెప్పే మంచి సలహాలు, బోధనలు, హెచ్చరికలు లేదా దేవుని వాక్యం ద్వారా మరింత జ్ఞానం పొందుతాడు. జ్ఞానం గల వ్యక్తి ఇతరులు తప్పులు చేయాలని చూడడు, కానీ వారి అనుభవాల నుండి లేదా సరైన బోధ నుండి నేర్చుకోవడానికి ఓపెన్గా ఉంటాడు. వారు తప్పులను నివారించటానికి ఉపదేశాన్ని ఉపయోగించుకుంటారు. శిక్ష పడిన తర్వాత కాకుండా ముందే జాగ్రత్త వహిస్తారు. ఈ వాక్యం మనకు జ్ఞానాన్ని పొందటానికి రెండు వేరువేరు మార్గాలు ఉన్నాయని బోధిస్తుంది. ఇతరుల తప్పుల నుండి నేర్చుకోవడం, దీనివల్ల నష్టాలు నివారించబడతాయి. రెండోది బోధను వినడం. జ్ఞానం గల వ్యక్తి ఉపదేశానికి వినటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు కాబట్టి. ఇక మూడోది కఠినమైన మార్గం. జ్ఞానము లేని వారు కఠినమైన మార్గం ద్వారా నేర్చుకుంటారు. జ్ఞానం గలవారు సులభమైన మార్గం ద్వారా నేర్చుకుంటారు. చివరిగా పదకొండవ వచనం, జ్ఞానం లేని వారు అపహాసకుల శిక్షల నుండి నేర్చుకుంటారని, అయితే జ్ఞానం గలవారు ఉపదేశం వినడం ద్వారా మరింత జ్ఞానవంతులు అవుతారని బోధిస్తుంది. ఇది జ్ఞానాన్ని పొందే రెండు మార్గాలను మరియు వివిధ రకాల వ్యక్తుల నేర్చుకునే శైలులను తెలియజేస్తూ ఉంది. ఇక పన్నెండవ వచనం దేవుని న్యాయాన్ని మరియు నీతిమంతుల పట్ల ఆయన శ్రద్ధను వివరిస్తుంది. మరియు దుష్టుల పతనములో దేవుని పాత్రను మరియు నీతిమంతులకు దాని ప్రాముఖ్యతను స్పష్టం చేస్తుంది. ఈ భాగంలో నీతిమంతుడైన వాడు అంటే దేవునికి భయపడి ఆయన నియమాలను పాటించే వ్యక్తి. భక్తిహీన ఇండ్లు ఏమైనది కనిపెట్టును అంటే నీతిమంతుడు దుష్టుల జీవితాలను, వారి గృహాలను అంటే వారి వారసత్వాన్ని, వారి శ్రేయస్సును ఎలా పతనమవుతున్నాయో గమనిస్తాడు. ఇది నీతిమంతుడు వారి వినాశనం చూసి ఆనందిస్తాడని కాదు, కానీ దేవుని న్యాయం ఎలా నెరవేరుతుందో మరియు దుష్టుల మార్గాలు నిజంగా విజయవంతం కావని గమనిస్తాడు. ఇది దేవుని న్యాయం మరియు పరిశీలనాత్మకతకు నిదర్శనం. కొన్ని అనువాదాలు ఈ వచనం నీతిమంతుడైన వాడు అంటే దేవుడు భక్తిహీనుల గృహాన్ని అర్థం చేసుకుంటాడని కూడా అర్థం కావచ్చు.
ఈ సందర్భంలో దేవుడు దుష్టుల క్రియలను, వారి పతనాన్ని పూర్తిగా ఎరిగి ఉన్నాడని అర్థం. భక్తిహీనులను ఆయన నాశనంలో కూల్చుననే భాగం దేవుని న్యాయమైన తీర్పును స్పష్టం చేస్తుంది. ఆయన అంటే దేవుడు. దుష్టుల దుష్కార్యాలకు దేవుడు స్వయంగా తీర్పు తీరుస్తాడు. ఆయన వారిని వారి పాప కార్యాల పర్యవసాన నాశనంలో కూల్చును అంటే వారిని పతనం చేస్తాడు, వారిని నిర్మూలిస్తాడు, లేదా వారి శ్రేయస్సును నాశనం చేస్తాడు. ఇది దేవుని న్యాయం అనివార్యమని మరియు ఆయన దుష్టులను వారి పాపాలకు శిక్షించకుండా వదలడని చూపిస్తుంది. ఈ వచనం ప్రాముఖ్యంగా దేవుని న్యాయంపై విశ్వాసం ఉంచమని ప్రోత్సహిస్తుంది. దుష్టులు తాత్కాలికంగా విజయం సాధించినట్లు అనిపించినా దేవుని న్యాయం చివరికి నెరవేరుతుంది. నీతిగా జీవించటం వృధా కాదని, దేవుడు వారిని చూస్తున్నాడని మరియు దుష్టులను తీర్పు తీరుస్తాడని ప్రోత్సహిస్తుంది. పాపం చివరికి వినాశనానికి దారి తీస్తుందని హెచ్చరిస్తుంది. చివరిగా పన్నెండవ వచనం నీతిమంతులు దుష్టుల పతనాన్ని గమనిస్తారని మరియు దేవుడు స్వయంగా భక్తిహీనులను వారి నాశనంలోకి కూల్చివేస్తాడని బోధిస్తుంది. ఇది దేవుని అనివార్యమైన న్యాయాన్ని మరియు ఆయన తన ప్రజల పట్ల శ్రద్ధను నొక్కి చెబుతుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, న్యాయవంతుడవైన దేవా, నీ జ్ఞానానికి మీ యొక్క సత్యానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, సామెతలు ఇరవై ఒకటో అధ్యాయంలోని పది, పదకొండు, పన్నెండు వచనముల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై తండ్రి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాలు మా హృదయాలను సరిచేసి మా ప్రవర్తనను మీ చిత్తానికి అనుగుణంగా మార్చుకోవడానికి సహాయపడమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, భక్తిహీన మనసు వలె మా మనసు కీడును కోరకుండా, దయలేనిదిగా ఉండకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం. తండ్రి, మా హృదయాలను శుద్ధి చేయండి. తద్వారా తండ్రి మేము స్వార్థపూరితమైన ఆలోచనలకు దూరంగా ఉండుటకు తండ్రి నీ కృప దయచేయమడుగుచున్నాం. మా పొరుగువారి పట్ల, ఇతరుల పట్ల కనికరము, ప్రేమ చూపించే హృదయాన్ని మాకు దయచేయమడుగుచున్నాం. మీ దయ మా ద్వారా ఇతరులకు ప్రవహించేలా మమ్మల్ని ఉపయోగించుకోమని అడుగుచున్నాం. తండ్రి, మేము జ్ఞానం లేని వారిగా ఇతరుల తప్పులుండి అపహాసకులు దండింపుట చూచి జ్ఞానాన్ని పొందేలా మాకు సహాయం చేయండి. మేము అదే తప్పులను పునరావృతం చేయకుండా మాకు నేర్పండి. అంతేకాకుండా మేము జ్ఞానం గల వారిగా మీ ఉపదేశమును, మీ వాక్యాన్ని వినడం ద్వారా మరింత తెలివినంద హృదయాన్ని మాకు దయచేయండి. నేర్చుకోవడానికి, సరిదిద్దుకోవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేలా మాకు కృపను ప్రసాదించండి. తండ్రి, మీరు న్యాయవంతుడు అని భక్తిహీన దుష్కార్యాలకు తగిన తీర్పు తీరుస్తారని మేము విశ్వసిస్తున్నాం. దుష్టులు తాత్కాలికంగా విజయం సాధించినట్లు అనిపించినా చివరికి మీరు వారిని నాశనంలో కూల్చుతారని మేము నమ్ముతున్నాం. మాకు నీతి మార్గంలో స్థిరంగా నడిచే శక్తిని దయచేయండి. తండ్రి, మీ న్యాయంపై ఆధారపడి మీ తీర్పు కోసం కనిపెట్టుకునే సహనాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, మా జీవితంలో మీ దృష్టిలో నీతిగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల లోతుగా నాటుకొని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించటానికి సహాయం చేయమని అడుగుచున్నాం. ఎందరైతే తమ ప్రార్థనా అంశాలు తండ్రి కామెంట్ రూపంలో తెలియజేశారో వారి అవసరతలన్నిటినీ తీర్చండి. ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నారో నీకు బాగా తెలుసునైనా. ఇదిగో గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అయా తండ్రినైనా వ్యసనాల కారణంగా తమ జీవితాలను అయా తండ్రి నాశనం చేసుకుంటున్న వారు, అయా ఎటు దిక్కు తోచని స్థితిలో తండ్రి టెన్షన్స్తో తండ్రినైనా భయంకరమైన పరిస్థితిలో ఉండి వాటి నుంచి బయటపడలేక ఆత్మహత్య తప్ప వేరే దిక్కు లేదనుకుంటున్నవారు, అయా వీరందరినీ రక్షించమడుగుచున్నాము తండ్రి. అయా నీ కృపదయ చేయమడుగుచున్నాము తండ్రి. అంతేకాకుండా దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకడం పేద ప్రజలు ఉంటున్నారో సహాయం చేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా ప్రభ, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి నాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపు ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమడుగుతున్నాం తండ్రి. మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభ. ఎంతమంది అయితే దినం తమ పనిబాటల నిమిత్తమై వెళ్తున్నారో వారి ప్రయాణాలన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయమని అడుగుతున్నాము. సమస్తము ప్రభ నీ పాదాల చింత పెడుతున్నా మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.